ఇంట్లో ఫంక్షన్ అంటే రెడీ కావడానికి వీలుండదు, కానీ అదే వేరే వాళ్ళ ఫంక్షన్ అంటే మాత్రం మంచి రెడీ అయిపోవచ్చు కదా. అవును, మీరేమంటారు? ఇన్ని స్వీట్లు చూస్తూ ఉంటే నోరైతే ఊరిపోతుంది. మన ఇంట్లో ఉంటే తినబుద్ధి కాదు, కానీ అదే వేరే ఫంక్షన్లలో చూసామనుకోండి నోరు ఊరుతుంది. ఇంకా మీకేమనిపిస్తుంది? ఇలా ఫంక్షన్ వచ్చేసి అమ్మాయిదే, వైషు పేరు వచ్చేసి. అవును, ఇంతకు ఫంక్షన్ నేమ్ చెప్పనే లేదు కదా, సరదాగా మీరు గెజ్ చేయరాదా? ఇవన్నీ చూసి మీరేమనుకుంటున్నారు? నేను ఏ ఫంక్షన్కి వెళ్ళానో సరదాగా గెజ్ చేయొచ్చు. ఇది కూడా బాగుంది. గులాబ్ జామ్, పన్నీరు, రోటీ, ఇంకా అన్నం, పెరుగు, చారు, గుత్తి వంకాయ ఇవి అయితే చేశారనమాట. టేస్ట్ బాగానే ఉంది. ఇంకా అప్పుడు తీద్దామంటే ఒక చేతిలో మా చిన్నోడు, ఇంకా ఓ చేతిలో నా ఫోన్ కవర్ ఉంది, ఇంకా అందుకే తీయడం కుదరదు. రిటర్న్ గిఫ్ట్ కూడా ఇచ్చారనమాట. ఇంటికి వచ్చి చూశాను, నాకు చాలా ఇష్టమైన పూజ సామాన్ అయితే ఇచ్చారు. Thank you so much అండి. చిన్నోడు కూడా మీకు బాయ్ చెప్తున్నాడు. వీడియో కనుక ఒకవేళ మీకు నచ్చితే తప్పకుండా మీరు చేయవలసిన పని ఏంటి అంటే like, share, comment and subscribe. ఉంటాను, బాయ్ అండి.